శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్మద్గురు శ్రీ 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 కైవల్యానంద సరస్వతి స్వామివారి పాదపద్మము ప్రణామము చేస్తూ ఈ వార ఫలితాలు తెలియజేస్తాను. mesharasi: అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ రాశి వారికి ద్వితీయ చంద్రుడు కారణంగా అనవసరమైనటువంటి ఇబ్బందులు పెరుగుతాయి. అకాల భోజనము, మనఃక్లేశము, శరీర బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఉద్యోగాలకి పై అధికారులతో విరోధం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. స్నేహితులతోనూ బంధువులతోనూ కూడా అనవసరమైనటువంటి మాట పట్టింపుల వల్ల విరోధాలు వస్తాయి. జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు. ప్రతి పని యందు అధిక శ్రమ చేయవలసి వస్తుంది. వ్యాపారస్తులకి అధిక శ్రమ పడ్డా లాభాలు చేకూరుతాయి. జీవన రాహిత్యం కోసం పోరాటం చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులు బంధువులతోనూ కూడా అభివృద్ధి విషయాలను సంప్రదించి దానికి తగ్గ మేలైన పనులు చేస్తూ ఉంటే చాలా బాగుంటూ ఉంటుంది. ప్రతి పని యందు కూడా ఆలస్యం జరుగుతుంది కానీ ఆలస్యం అవుతుంది అనేటువంటి చింతన మనస్సులో ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చే కాలం ఇది. అనుకోకుండా ఎప్పటి నుంచో రావాల్సిన ధనం చేతికి అందుతుంది. అనవసరమైన విషయాలలో తలదూర్చవద్దు. ఎవరికి ఎటువంటి హామీలు ఇవ్వవద్దు. ఈ mesharasi వారు నవగ్రహ శ్లోకాలను కనుక పారాయణ చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. చదవడం రాని వాళ్ళందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అని 11 సార్లు ఉదయం సాయంత్రం అనుకోండి. vrishabharasi. ఈ రాశి వారికి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఈ రాశి వారికి లగ్నచంద్రుడు కారణంగా ఆరోగ్య విషయంలోనూ సంతోషము, ద్రవ్యము, గౌరవము, మంచి ఆహారం, కొత్త విషయాల యందు ఆసక్తి కలిగి ఉంటారు.
ప్రతి పని యందు కూడా అధిక శ్రమ పడవలసి వస్తుంది. దాని వలన శత్రువృద్ధి అవుతుంది. ధననాశనం ఎక్కువ జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం ఈ రాశి వారికి మాతృసుఖము, ధనధాన్య వృద్ధి, స్వబుద్ధి చేత కార్యసిద్ధి, శుభకార్యసిద్ధి, ఆనందంగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. సోదరులతో కలహాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని మనం ఈ వారం ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది. కుటుంబంలోని పెద్దల, పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో చాలా డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుంది. జాగ్రత్త అవసరం. సంకల్పించిన పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. దాని మూలంగా సంతోషంగా ఉంటాము. ఏకాదశిలో శని మూలంగా ఆరోగ్యము, అర్ధలాభము చేకూరుతుంది. ఫైనాన్స్ వ్యాపారస్తులకి లాభదాయకమైన కాలం ఇది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉండి సత్ఫలితాలను ఇస్తాయి. విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారు కూడా ప్రయత్నాలు సాధించవచ్చు. అనవసరమైన విషయాల్లో పాల్గొవద్దు, మాట పడాల్సి వస్తుంది. సంఘంలో ఉన్న వాళ్ళకి మర్యాద హాని జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అందువల్ల ఈ రాశివారు ఈ వారం అంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. చదవడం రాని వారందరూ కూడా ఓం నమో నారాయణాయ అనుకోండి. మిథున రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారికి యత్న కార్యసిద్ధి ఈ వారం. ధనప్రాప్తి, ద్రవ్య లాభం, సుఖ సంతోష ప్రాప్తి కలుగుతాయి. స్థానభ్రంశ సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అనవసరమైన ఖర్చు ఎక్కువగా చేయవలసి వస్తుంది. దానివల్ల మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఆభరణ రూపంలో ధన వ్యయం ఎక్కువ జరుగుతుంది. సంఘంలో పనిచేసే వారికి అనవసరమైనటువంటి అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఇతరుల చేత మోసపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అందువల్ల ఎవరిని నమ్మవద్దు, చాలా జాగ్రత్త అవసరం. భాతృద్వేషం కలుగుతుంది. విశేషమైన కష్టాలు సంభవించే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. దుర్వార్త శ్రవణం చేయవలసి వస్తుంది. అయితే చతుష్పాద జంతువుల వల్ల కొంచెం నష్టం జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి విఘ్నాలు, ప్రమోషన్ కోసం చేసేవారికి అనుకున్న చోటికి స్థానభ్రంశం జరగదు. సర్వకార్యాలు విఘ్నాలు అనిపిస్తాయి కాబట్టి కొత్త పనులన్నింటినీ ఈ వారం వాయిదా వేస్తే చాలా మంచిగా ఉంటుంది. శుభపుణ్య కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆశ, దాని మూలంగా పని జరగకపోతే ద్రవ్య నాశనం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా మిథున రాశి వారు అనవసరమైన పనులలో చేసుకోకుండా రవికి గురువుకి ఎక్కువగా జపాలు చేయిస్తే చాలా బాగుంటుంది. ఈ రాశివారు కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయండి. చదవడం రాని వాళ్ళు శ్రీమాత్రే నమః అని 108 సార్లు అనుకుంటే చాలా బాగుంటుంది. Karkatakarasi పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. ఈ రాశి వారికి బుద్ధి వైకల్యం, బంధు వైరం, అకాల భోజనం, దుర్మార్గుల కలయిక, విద్యాభంగం ఇవన్నీ ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైన తగాదాలకి దూరంగా ఉండండి. 2 నెలల నుంచి ప్రతి పని కూడా అడ్డంకులు వస్తున్నాయి. ఈ 10 రోజులు పోయిన తర్వాత కొత్త పనులు ప్రారంభిస్తే చాలా బాగుంటుంది. ద్వితీయ కేతువు కారణంగా ఐశ్వర్యము, దేహ సౌఖ్యము, ద్రవ్యలాభం, కీర్తిప్రదం, సంతోషము లభిస్తాయి. అనవసరమైన విషయాలకు పోయి దానివల్ల ధన నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడుతోంది. అన్ని పనులు సకాలంలోనే నెరవేరుతాయి. తొందరపడవద్దు. ధనలాభం చేకూరుతుంది. అనుకోకుండా అప్రయత్నంగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దానివల్ల మనశ్శాంతి ఉండదు. ఖర్చు పెరుగుతుంది, ఆదాయం తగ్గుతుంది. మిత్రుల్లో వైరం సంభవించే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. శుభపుణ్య కార్యక్రమాల మూలంగా వ్యయము, భార్యాపితృలతో మాట పట్టింపులు వచ్చే ఏర్పాట్లు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ Karkatakarasi వారు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. చదవడం రాని వాళ్ళు ఓం నమో నారాయణాయ అనేది 108 సార్లు పారాయణ చేసుకుంటే చాలా బాగుంటుంది. simharasi మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం.
ఈ రాశి వారికి ఈ వారం ద్వితీయ కుజుడు కారణంగా దేహంలో బలహీనత, మనఃక్లేశము, దుర్మార్గుల సావాసము, చెడు అలవాట్లకు లోనవుతారు. ఉన్నతాధికారులతో భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దానివల్ల శాంతి ఉండదు. చెడు పనుల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ పని మొదలెట్టినా చాలా శ్రమ పడవలసి వస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. దాని మూలంగా యత్న కార్యసిద్ధి జరుగుతుంది. ఏకాదశిలో గురువు కారణంగా కీర్తి వృద్ధి, బలము, తేజస్సు ఇవన్నీ కూడా కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి చాలా అభివృద్ధి జరుగుతుంది. ఫైనాన్స్ వ్యాపారాలకి ఈ వారం చాలా బాగుంటుంది. ప్రతి పని యందు కూడా చాలా శ్రద్ధ అవసరం. లేకపోతే అనవసరమైనటువంటి ధన వ్యయం జరిగే అవకాశం ఉంది. తొందరపడవద్దు. పిల్లల విద్యా విషయంలో శుభవార్తలు వినే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని పారాయణ చేయండి. చదవడం రానివారు శ్రీమాత్రే నమః అని 108 సార్లు అనుకుంటే మంచి జరుగుతుంది. kanyarasi ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ రాశి వారికి బంధు విరోధం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అప్రయత్నంగా ప్రయాణాలు చేయాలి. ప్రయాణాలందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట పట్టింపు పోవద్దు. షష్టమ రాహు కారణంగా ధైర్యము, బుద్ధి, అధిక పరాక్రమం, శత్రువర్గ కారణంగా భూ గు లాభాలు వస్తాయి. అయితే ఉమ్మడి కుటుంబంలో నుండి కానీ ఉమ్మడి వ్యాపారంలో ఉన్నవాళ్ళు కానీ విడిపోయే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో చికాకులు ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణం చేయవలసి వస్తుంది. అనవసరమైనటువంటి మాటల వల్ల విరోధాలు వస్తాయి. మతపరమైనటువంటి పనుల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి పని యందు కూడా సర్వకాల విఘ్నం, అనవసరమైనటువంటి ధన వ్యయము జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వారం కొత్త పనులన్నింటినీ వాయిదా వేయండి. సోదరులతో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. అందువల్ల మాట తొందర వద్దు. స్థిరనివాస ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తున్న పనులు జరగలేదు. ఈ వారం ప్రయత్నం చేస్తే అవి జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు రామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేయండి. చదవడం రానివారు శ్రీరామ జయరామ జయ జయరామ అనుకోండి, చాలా మంచి జరుగుతుంది. tularasi చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారికి అన్ని వ్యవహారాల యందు లాభసాటిగా ఉంటుంది. పంచమ రాహు మూలంగా పుత్రులతో వైరం వస్తుంది. తీవ్రమైనటువంటి మనస్తాపం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. చాలా కాలం నుంచి నిలిచిపోయినటువంటి గృహ నిర్మాణ పనులు వేగవంతం అవుతాయి. ధన ధాన్య వృద్ధి చేకూరుతుంది. వాత సంబంధమైనటువంటి నొప్పులతో బాధపడతారు. అనవసరమైన విషయాలలో తలదూర్చి తగాదాలకు లోను అవ్వవద్దు. కొత్త వారితో పరిచయం ఏర్పడుతుంది. దాని మూలంగా ధర్మ కార్యాచరణ యందు ఆసక్తి, ద్రవ్య ప్రాప్తి కలిగే సూచనలున్నాయి. వ్యాపారస్తులకు మొండి బాకీలు వసూలవుతాయి. పెద్దల దర్శనం, కులాచార పద్ధతులకు ప్రాధాన్యత ఇస్తారు. సంఘంలోనూ రాజకీయ రంగంలో ఉన్నవారికి అపవాదులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. పోయిన ధనం కానీ పోయిన వస్తువులు కానీ దొరికే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. విలాస వస్తువులను కొనుగోలు చేస్తారు. దానికోసం అధికంగా ఖర్చు పెడతారు. అందువల్ల ఈ రాశివారు కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేసి, లేదా చదవడం రాని వారు భవానీ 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 అని ఒక నామాన్ని 108 సార్లు అనుకుంటే చాలా బాగుంటుంది. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు. ఈ రాశి వారికి ఈ వారం చిత్తచాంచల్యం ఉంటుంది. ఆ చిత్తచాంచల్యం వల్ల పనులన్నిటినీ వాయిదా వేస్తూ సరిగ్గా చేయకుండా ఉంటారు. అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకని అంటే ఈ వారం అంతా కూడా రవి ప్రభావం అంత బాగుండలేదు. వాత రోగాలు బాగా ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఈ వారం ఏ పనినైనా సరే వాయిదా వేస్తే బాగుంటుంది. ఆస్తి తగాదాలు వస్తాయి. ఆడవారితో మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే గొడవలకు దారితీస్తాయి. ఆకస్మికంగా ఆదాయం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇంటిలో పిల్లల ఆరోగ్య విషయంలో కానీ, భార్య ఆరోగ్య విషయంలో కానీ ఏదో విషయంలో ఇబ్బంది కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అష్టమ శుక్రుల కారణంగా సుఖము, బంధుమిత్రుల కలయిక, ద్రవ్య లాభం చేకూరుతుంది. మనం చేస్తున్నటువంటి కృషికి ఫలితం లభిస్తుంది. పనులు సకాలంలో అవ్వక యజమానుల నుండి మాట పడవలసి వస్తోంది. తాను చేసే పనుల వల్ల ఇతరులకు ఇబ్బందులు కలుగుతాయి. ఫైనాన్స్ వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది ఈ వారం. షేర్ మార్కెట్ వ్యాపారం చేసేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, బాగుంటుంది. ఏ పని తలపట్టినా సరే ముందు మందగోడిగా సాగి వారాంతంలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారు రామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేసి శ్రీరామ జయరామ జయ జయరామ అని చదవడం రాని వాళ్ళు 11 సార్లు అనుకోండి, మంచి జరుగుతుంది. ధనుర్రాశి. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ రాశి వారికి ఈ వారం సంఘంలో మర్యాద హాని జరిగే అవకాశం ఉంది. దానివల్ల మనోవిచారం ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి మంచి చేద్దామని ప్రయత్నం చేస్తే అది ఎదురు తిరుగుతుంది ఆ పని. అందువల్ల మన స్నేహితుల వల్ల మన ప్రవర్తన మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకి తోటివారి వలన ఇబ్బంది కలిగి అయినప్పటికీ కూడా సానుకూలంగా విజయం సాధిస్తారు. సంఘ కార్యక్రమంలో పాల్గొనే వారికి కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి ఈ వారం ఆరోగ్యం చక్కబడే సూచనలున్నాయి. ఇష్టకార్యసిద్ధి జరుగుతుంది. పిల్లల విద్యాభివృద్ధుల్లో చికాకులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం లేని వారికి ఈ వారం సంతానం నిలబడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులందరితో కూడా సంతోషంగా కాలం గడుపుతారు. కోర్టు వ్యవహారాలు సానుకూలంగా వస్తాయి. అంతేకాకుండా గెలిచే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలన్నీ కూడా వాయిదా వేయండి. శుభపుణ్య కార్యక్రమాలు ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది, కానీ ఆ ఫలితం లభిస్తుంది. వ్యాపారస్తులకు తోటివారి వలన నష్టం వాటిల్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ ధనురాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి రోజు. చదవని రాని వారు ఎవరైనా సరే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. Makararasi. ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాలు. ఈ రాశి వారికి ఈ వారం ద్రవ్యలాభం చేకూరే, కీర్తి ప్రతం, ఐశ్వర్యం, మంగళప్రదం అంతా శుభదాయకంగా ఉంది.
కానీ వారం మధ్యలో ధన నష్టం జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల మీద ఆధారపడకుండా కార్యసిద్ధిని సాధించగలరు. ఆగిపోయిన పనులన్నీ కూడా నిరాటంకంగా సాగుతాయి. సంపద పెరిగే మార్గాలను అన్వేషించి దానికోసం ప్రయత్నం చేసి అభివృద్ధి సాధిస్తారు. వాత రోగాల వలన ఇబ్బంది వస్తుంది, కొంచెం అనారోగ్యం కలుగుతుంది. ధన నష్టం వాటిల్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. భార్యతో కలహం ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఉన్నాయి. కొత్త మిత్రులు ఏర్పడతారు. వాని వల్ల ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ మిత్రుల వల్ల పరువు నష్టం జరగవచ్చు, జాగ్రత్త. ఆర్థిక చికాకులు కలుగుతాయి. దానివల్ల ఉత్సాహభంగం జరుగుతుంది. చతుష్పాద జంతువుల వల్ల ఇబ్బంది కలుగుతాయి. ఉద్యోగరీత్యా వారాంతంలో ప్రయాణాలు చేయవలసి వస్తుంది, కానీ వారం అంతంలో లాభం చేకూరుతుంది. ఈ రాశివారు లక్ష్మీ కవచాన్ని పారాయణ చేయండి. చదవడం రాని వాళ్ళు శ్రీమాత్రే నమః అని 108 సార్లు అనుకోండి, మంచి జరుగుతుంది. Kumbharasi ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారికి కుటుంబ పెద్దలతో విరోధం జరిగే సూచనలు ఉన్నాయి. మాట పట్టింపు వల్ల విరోధం వస్తుంది. ఉద్యోగస్తులకు స్థానభ్రంశ ప్రయత్నాలు సానుకూలం అవుతాయి. ఏ పని మొదలెట్టినా సరే మొదట చాలా కష్టంగా ఉన్నా ఆ పని సఫలీకృతం అవుతుంది. ఎవరికైనా సరే అధికారులతో ఒత్తిడి కలిగి కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఇతరులను నమ్మక స్వయంగానే తమ కార్యాలు చేయవలే అనుకుంటూ ఉంటారు. దానివల్ల ఆ పనులన్నీ కూడా వ్యర్థమవుతాయి. సంఘంలో కీర్తి పెరుగుతుంది. దానివల్ల పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగస్తులకి స్థాయి పెరిగే అవకాశాలున్నాయి. బంధువులతో కూడి విందులు వినోదాలు చేస్తారు. విదేశీ విద్య ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనధాన్య లాభం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే అనవసరమైన విషయాలు మీద పెట్టుకుని దానివల్ల మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఫైనాన్స్ వ్యాపారస్తులకి ఆదాయం బాగా చేతికి అందుతుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో పూర్వం నుంచి ఉన్న సమస్యలన్నీ చక్కబడే అవకాశాలు గోచరిస్తున్నాయి. మనం ఎవరితో అయినా సరే హామీ ఉండవద్దు, ఎక్కువ మాట్లాడవద్దు. ఈ Kumbharasi వారు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయండి. చదవడం రాని వారు శ్రీ లక్ష్మీ నృసింహ జై నారసింహ అనే మంత్రాన్ని 21 సార్లు అనుకుంటే మంచి జరుగుతుంది.
meenarasi పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఈ రాశి వారికి విదేశీయానం చేయు వారికి మంచి కాలం, పనులు బాగా జరుగుతాయి. అనవసరమైనటువంటి ఆందోళన, బంధువైరం, మతిభ్రంశం, భీతి, అన్నిటి యందు భీతి కలుగుతుంది. వాటన్నిటినీ భగవన్నామస్మరణతో వాటన్నిటినీ జయించవచ్చు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆదాయానికి మించిన ఖర్చు, దానివల్ల రుణాలు చేయవలసి వస్తుంది. విద్యాభివృద్ధి, వాహన లాభం, శత్రువులకు అవమానం జరగవచ్చు. వాత సంబంధమైనటువంటి ఉష్ణ సంబంధమైన వ్యాధులతో బాధపడతారు. కుటుంబ సభ్యులలో పెద్దలతో కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల ద్వారా అనవసరమైన కష్టాలు వస్తాయి. దానివలన విపరీతమైన ధన నష్టం వాటిల్లుతుంది. అందువల్ల ఎవరిని నమ్మవద్దు. శత్రువర్గ కారణంగా భూలాభ ప్రాప్తి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారు, ఉమ్మడి వ్యాపారాల్లో ఉన్నవారు కూడా విడిపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లల విద్యా విషయంలో బహు జాగ్రత్త అవసరం. బుద్ధిమాన్యం ఏర్పడే అవకాశం ఉంది. ఫైనాన్స్ వ్యాపారులకి లాభసాటిగా ఉంటుంది. షేర్ వ్యాపారం మందగోడిగా ఉంటుంది. ఈ meenarasi వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. చదవడం రానివారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 27 సార్లు పారాయణ చేస్తే అంతా మంచి జరుగుతుంది.